హాయ్ హలో ఫ్రెండ్స్, నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. నేను పెట్టేది మంచి మంచి వీడియోలే పెడతా, అదొక అద్భుత కల్పనలు అయితే పెట్టను, జరిగిన స్టోరీలే పెడతా. అది మీకు వినాలని ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఒక స్టోరీతో మీ ముందుకు వచ్చే ఈరోజు, ఎందుకంటే ఒక ముసలావిడ పేదరాలు, కొడుకులు ఉండారు కానీ ఖర్చులకు పైసలు ఇవ్వరుగా. అందుకని అప్పట్లో వాళ్ళ హస్బెండ్ చచ్చిపోయినప్పుడు డెత్ సర్టిఫికెట్ పెట్టమన్నారంట, పింఛనుకు కూడా డెత్ సర్టిఫికెట్ కూడా లేదంట. అందుకని ఇంకా ఆమెకు పింఛను కూడా రాదు. కానీ అట్టాటి అభాగ్యులు ఎంతమంది ఉండారో ఫ్రెండ్స్ కదా. పింఛనన్న వస్తుంటే ఆసరా పింఛనుగా ఉండిద్ది. కనుక ఆమె ఏం చేసిద్దంటే మామిడాకులు మామిడాకులు అమ్ముకునేది. ఆమె మా చర్చికి వచ్చిద్ది, ఒత్తులు దీపారాధనకు ఒత్తులు మామిడాకులు అమ్మిద్ది గుండా మార్కెట్లో. అమ్ముతు అమ్మిద్ది కాల మాకైతే తెలియదు. తెలియకపోతే అప్పుడు మేము చర్చికి వచ్చినప్పుడు అమ్మేది తెలుసు. నేను ముందు ఒక పింఛను డెత్ సర్టిఫికేట్ అన్నాను కదా, ఈ మాటకు ముందు అడిగామన్నమాట, ఎందుకమ్మా నువ్వు చర్చికి వస్తా అవి ఎందుకు అమ్ముతున్నావు అంటే, అవి అయితే పెట్టుబడి లేని అమ్మా, మామిడాకులు ఏ చెట్టు కాడకు పోయి తుంచుకున్నా తుంచుకొని ఇస్తారు, ఇంకే ఇంకేదైనా కానీ పెట్టుబడి పెట్టాలి కదమ్మా అని అంది. అంటే నేనన్నా, ఆంటీ ఎందుకంటే పింఛను రాదా నీకు అన్న. అయ్య చచ్చిపోయినప్పుడు నాన్న చచ్చిపోయినప్పుడు డెత్ సర్టిఫికేట్ ఇవ్వలేదమ్మా హాస్పిటల్లో, మేమేమో మర్చిపోయినట్టు అయిపోయాము, మూడు నెలల తర్వాత పోతే ఇవ్వలేదంట. ఇంక అందుకని ఇరవై ఒక్క రోజు లోపు పోవాలంట, మూడు నెలలకు పోయితేలకి ఇవ్వలేదంట. ఇవ్వనందుకు డెత్ సర్టిఫికేట్ ఉంటేనే అప్లై చేయాలంట పింఛన్కి, లేకపోతే లేదంట. పిల్లల్ని కూడా పెళ్ళిళ్ళు అయిన కోడళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ కష్టాలు వాళ్ళవి, నా బా నా మందులు అవన్నీ ఉరిస్తారమ్మా, అందుకని ఇవి అయితే పెట్టుబడి లేనివి, అందుకని మామిడాకులు తీసుకొని పోయి కూర్చునిద్దాడా. ఆ ఒత్తులు పక్క షాపులోళ్ళే అడుగుతారు కదా అని అప్పిస్తారంట వాళ్ళు. ఇట్లా అమ్మి ఇట్టిచ్చేయాలంట డబ్బులు సాయంత్రానికి. ఏమో లాభం తీసుకునేది కొంచెం, ఏమో కొంచెం పైసా ఏమకొచ్చిద్ది. ఒక ప్యాకెట్ అమ్మితే ఒకలా ఒకలా అది ఒత్తుల ప్యాకెట్ మూడు రూపాయలు అనుకో, ఏమొక రెండు రూపాయలకి ఇస్తారు, రూ ఐదు రూపాయలు అనుకో నాలుగు రూపాయలు కట్ట వేస్తారు కావాలా, రూపాయి ఆమెకు ఉండిద్ది. ఎన్ని ఒత్తులు అమ్మితే అన్ని రూపాయలు ఆమెకు ఉండేటట్టు ప్యాకెట్ ఉంటాయి అంట. అట్లా కుంకుమ ప్యాకెట్లని పసుపు ప్యాకెట్లని అవి అమ్ముతుంది. అమ్ముతుంటే మేము అన్నాం అనమాట, మనం క్రిస్టియన్స్ కదా, మనం చర్చికి వస్తావు నువ్వు అట్లా అమ్మొచ్చు అంటే, ఏం చేస్తామ్మా అదే నాకు కూడి పెడుతుంది కమ్మా, మరి ఏం చేయాలి, నాకు ఏసయ్య ఆ దారి చూపించాడమ్మా అని అంది. అలాగే ఫ్రెండ్స్, చాలామంది అనుకుంటారన్నమాట, ఎలా బ్రతకాలి ఏంటి అనని. సిగ్గుపడొద్దు, ఏ పని చేసినా తప్పులేదు. ఎందుకంటే మనం కష్టపడుతున్నాం. ఈ ఆ వయసులో కూడా ఆమెకి దేవుడు ఏదో ఒక రూపాన్ని సహాయపడుతున్నాడు. ఇప్పుడు మామిడాకులు అయితే నిజంగానే పెట్టుబడి పెట్టిన పని అది. మామిడాకులు ఎవరైనా కానీ సరే అమ్మా నాలుగు ఆకులు కావాలమ్మా అంటే ఒక చెట్టు కాడకెళ్ళి తుంచుకుంటారు. ఆ తుంచుకున్న ఆకులతో ఇన్ని ఆకులు ఐదు రూపాయలకి ఇచ్చిద్దామా, అట్లా కనీసం వంద రూపాయలు తెచ్చుకున్నా కానీ ఆమెకి వెళ్ళిద్ది. కడుపు నిండా తిండి అయితే తినిద్దిగా, చెయ్యి చాపి ఒకళ్ళని అడుక్కోకుండా. అలా ఈ రోజుల్లో ముసలోళ్ళు అయినా కానీ అలా ఎవరుంటున్నారు ఫ్రెండ్స్? కొంతమంది అయితే గరానాగా ఉంటారు. అదేమంటే నా కొడుకులు పెడతారని ఎందుకు వాళ్ళతో వంతులు, దేవుడు మనల్ని ఓర్చుకోమన్నాడమ్మా, ఓర్పు మంతులు ధన్యులు అన్నాడమ్మా, ఏదో ఒక వ్యాపారం, అందుకే ఈ వ్యాపారం చేసుకొని బతుకుతున్నాను. మరి నువ్వు ఈ ఒత్తులు అమ్మొద్దంటే ఏమోనమ్మా, మళ్ళీ వాళ్ళు కూర్చోనీరంట. ఒకవేళ షాప్ ఉంది కదా వాళ్ళకి, ఒత్తుల షాప్ వాళ్ళు, వాళ్ళు ఎదురు ఏమో ఏం ఫుట్పాత్ మీద అమ్ముకున్నాం కదా, ఆమెను కూర్చోనీరంట. వాళ్ళు అమ్మి పెడితే ఏమైనా కూర్చొని ఇస్తారు. అందుకని వాళ్ళు కూడా అమ్మి పెట్టిద్ది. ఆమె ఆమె అమ్మి పెట్టినందుకు ఆమెకు కూడా ఒక రూపాయి ఇస్తారు. ఈ మామిడాకుల మీద డబ్బులు వస్తాయి. అసలు పండగలప్పుడైతే విగ్రహ విగ్రహార్థికుల పండగలప్పుడైతే, గణేశుడి పండగ అయినా అట్లాంటి పండగలప్పుడు ఆమెకు అసలు తెంపే ఉండదు. ఎంత మామిడాకు కొనుక్కునిద్ది, ఇంకా ఇంకా డబ్బులు వచ్చే కొంది పెట్టుబడి పెట్టుకొని కొనుక్కొనిద్ది, కొనుక్కొని అలా అమ్మిద్ది. ఫస్ట్ ఏమనుకుందామా, ఉచితంగా దేవుడిచ్చాడు, ఉచితమైన ఐడియా ఇచ్చాడు దేవుడు, నా బిడ్డ నువ్వు ఇలా బ్రతుకు కావాలంటే అని. కొంతమంది మామిడాకులు కట్టుకుంటే తప్పేం లేదు, మనం కూడా క్రిస్టియన్ అయినా మామిడాకులు కొంటే ఏమైంది కట్టుకోవచ్చు అని కట్టుకుంటారు. పండగలకే కట్టాలని లేదు, విడిగా కూడా కట్టుకుంటారు, గోప్రవేశాలకు తీసుకుపోతారు. ఎట్లుంటాయి కాబట్టి దేవుడే ఆమెకు ఐడియా ఇచ్చాడు, ఆమె అమ్ముకుంటా జీవిస్తుంది ఫ్రెండ్స్. మీలో ఇది ఎంతమందికి నచ్చిద్ది? ఇట్లా ఎవరి పాటికి వాళ్ళు మీ కష్టజీవులుగా ఉంటే దేవుడు, మన దేవుడు చెప్పాడు కదా, మిమ్మల్ని ఒకళ్ళకి చేయి చాచేవారిగా నేను ఉంచనని. అట్లాంటి ఐడియాలు ఆమెకు కూడా ఇచ్చాడు దేవుడు. ఏదో ఒక రూపాన ఆమె కష్టార్జితం ఆమె తినిద్ది, మంచిగా సంతోషంగా ఉండిద్ది. దేవునికి వందనాలు చెప్పిద్ది అందరికి, వచ్చిన వాళ్ళకి అందరికీ అమ్మ అమ్మమ్మ వందనాలమ్మా తీసుకెళ్ళండి అమ్మ అంది. అయ్యో మాకు ఎందుకులే ఆంటీ బాగున్నావుగా, అంతమందిలో ఉండి కూడా ప్రైజ్లాడంటే ఏం చేస్తే ప్రైజ్లాడని చెప్పేది. చాలా మంచి ముసలామ. ఈ ఈ రోజుల్లో ముసలోని చూడాలన్నా కానీ చాలా మందికి భారంగా ఉంటుంది. ఒక స్త్రీ అంట పది మందిని కన్నా ఒక తల్లి, స్త్రీ కాదు, స్త్రీ అంటే అందరికి వర్తించింది. ఒక తల్లి పది మందిని కన్నా పది మందిని ఆమె రెక్కల కష్టంతో చక్కగా పోషించుకునేది. ఈ బిడ్డ ఎక్కువ తింటాడు, ఈ బిడ్డ తక్కువ తింటాడు అని ఆమెకు తెలిసిపోయిద్ది కూడా.
పది మంది పిల్లల కంటే ఏ పిల్లోడు ఎక్కువ తినే పిల్లోడైతే ఆ పిల్లోడికి పెట్టుకునిద్ది. ఏ పిల్లోడు తక్కువ తినే పిల్లోడు ఓర్చుకోగలిగినోడైతే వాడికి తక్కువ పెట్టుకునిద్ది. అట్లా పెంచుకునిద్ది. నలుగురిని సమానంగా చూసుకుంటూ ఉండిద్ది. కానీ ఆ తల్లిని చూడాలంటే కొడుకులకి ఎంతో భారంగా ఉండిద్ది. ఆ పది మంది కొడుకులు బెడ్లో ఒక్క తల్లిని చూడాలంటే వంతులు పెట్టుకుంటారు ఫ్రెండ్స్. కరెక్టా కాదా? ఇది మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోల్ని. ఓకేనా? నచ్చితే నన్ను నన్ను చూడండి, ముందుకు తీసుకుపోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.